ఇలాగా మా రూమ్ ఉంది రండి అనేసి ఎక్కడైతే వాళ్ళందరినీ కూర్చోబెట్టి చెప్తారో ఆ రూమ్కి నన్ను తీసుకెళ్ళారు. తీసుకెళ్తే ఆ రూమ్లోనే నాకు స్వప్నంలో దర్శనం ఇచ్చిన మాత ఫోటో ఉంది. ఆ మాతే బాబా గారు, సాక్షాత్ బాబా. అంటే ఇప్పుడు ఎంతోమంది సాయి ఇక్కడ చెప్తారు, మనం పొందుతున్నాం, దాన్ని మనం వెంటనే వదిలేస్తున్నాం. కానీ బాబా గారు ఏం చెప్తూ ఉంటారంటే, మీకు వచ్చిన ఆనందాన్ని నెమరు వేసుకుంటూ ఉంటే ఇంకా ఎక్కువ ఆనందాన్ని ఇస్తాను అంటారు బాబా. దాన్ని ఎప్పుడు కూడా మనం మర్చిపోకూడదు సార్. నాకు ఒకసారి బాధ వేస్తుంది, ఎందుకంటే స్టార్టింగ్ నుంచి ఇక్కడికి వచ్చి చాలా సేవ చేసి ఆనందాన్ని పొందకుండా మధ్యలోనే డ్రాప్ అయిపోతుంటారు. అదేంటంటే అది తెలియక చేస్తారు, లేదంటే ఆయన తత్వం ఆయనది ఆయన ఉండాలి. కానీ ఏంటంటే అటువంటిది ఎప్పుడైతే ఎవరు కూడా వదులుకోవద్దు. మీకు నిజంగా చెప్తున్నాను నేను, బాబా దగ్గర ఏది కోరుకున్నా జరుగుతుంది. ఈ ఊళ్ళో వాళ్ళు కూడా చాలా అదృష్టవంతులు సాయి, ఎందుకంటే ఇంత అదృష్టం ఎవరికి దొరకదు. ఇక్కడున్న మన ద్వారకామాయి ఏదైనా బాధతో వెళ్ళి ఆ ద్వారకామాయిలో కూర్చుంటే నీ ఒంటి నిండా నీరు కారిపోతుంది సాయి. ఎన్నో కొన్ని ఇక్కడికి వచ్చిన తర్వాత కొన్ని వందల మందికి, కొన్ని లక్షల మందికి కూడా జరిగినాయి సార్. వాళ్ళు ఏంటంటే బాబా బాబానే శ్రీమూర్తిలో చూసి ఏమి లేదు అని వెళ్ళిపోతున్నారు. కోరిక తీరిన తర్వాత చాలా మంది సాయి, నేను వంద మంది వరకు, వంద ఇంకా ఎక్కువ మంది తీసుకొచ్చాను. వాళ్ళు కూడా ఏమన్నారంటే, అక్కడికి వచ్చిన తర్వాత మా అబ్బాయికి జాబ్ వచ్చింది, మా అమ్మాయికి మ్యారేజ్ సెట్ అయింది, భార్యాభర్తలు విడిపోతారన్న వాళ్ళని తీసుకొచ్చిన తర్వాత, అరే అక్కడికి వచ్చిన తర్వాత నాకు చాలా బాగుందిరా, మా ఫ్యామిలీలో ప్రాబ్లమ్స్ కూడా లేవురా అని కోటీశ్వరులు అయిన వాళ్ళు ఉన్నారు. అటువంటిది మనకి ఎందుకు జరగదు చెప్పండి సార్? అంటే అందరికీ కొంతమందికి ఒక రోజులో జరుగుతుంది, కొంతమంది పది రోజుల్లో జరుగుతుంది, కొంతమంది పది సంవత్సరాలు జరుగుతుంది. బాబా గారు కూడా ఆయన విగ్రహం పక్కన అటు ఇటు రెండు ఉంటాయి, శ్రద్ధ సబూరి. నేను ఆ రెండాటి కోసం తెలుసుకుంటే బాబాను వదలవు సాయి మనం. కానీ ఈ రోజున ఆయన దగ్గరికి వచ్చిన తర్వాత సాయి అది జరగాలి ఇది జరగాలి అని అవసరం లేదు. ఎందుకంటే మనకి ఏది కావాలంటే ఆయన ఇచ్చేస్తుంటాడు. ఒక తల్లిదండ్రులు బిడ్డకి ఏది కావాలో తండ్రికి తెలుసు, తల్లిదండ్రులు తెలుసు, ఆయన ఇచ్చేస్తుంటాడు. కానీ మనకి తెలియక దాన్ని అది లేదు ఇది లేదు అని నేను అంటాను. ఎందుకంటే నేను అనుభవంతో చెప్తున్నాను సార్. ఎన్నో ఇప్పుడు ఈ పదహారు సంవత్సరాల ట్రావెలింగ్లోనే నేను అలాగే వచ్చాను ఏంటి అనేసి అన్నప్పుడు నా మనసు ఏమనిచ్చిందంటే, ఆ రోజు నువ్వు స్వప్నంలో చూసావు కదరా, అది నిజమా అబద్ధమా అని నా మనసు నన్ను ప్రశ్నించేది. అమ్మమ్మో లేదు, నిజం, సత్యం సత్యం అనేసి అది ఎప్పుడు నెమరు వేసుకుంటూ వస్తాను. నాకు ఎప్పుడైనా టెన్షన్ వచ్చినా, జాబ్ విషయంలో టెన్షన్ వచ్చినా, ఈ బాబా గారి ఈ లీలలో మీ అందరితో కలిసి కూర్చున్నాయి, ఈ సత్సంగాలు నెమరు వేసుకుంటూ ఉంటాను సార్. ఎంతో ఆనందంగా ఉంటాను, ఎంతో ఎనర్జీ, మనకేంటంటే ఆకలి కూడా ఇది అంత బాగుంటుంది సార్. నేను నా ద్వారానే అంటే నేననేది కాదు, ఈయన మనం ఎక్కడుంటే బాబా భక్తులు అక్కడ తీసుకొచ్చి తెలియకుండానే సత్సంగంలో ఇన్వాల్వ్ చేస్తారు. మనకు తెలియకుండానే మెసేజ్ అలా వచ్చేస్తుంది. కానీ ఏంటంటే నేను చెప్పేది ఏంటంటే ఇక్కడ దగ్గరగా ఉన్న వాళ్ళు ఎప్పుడు కూడా ఇప్పుడు ఈ రోజున మనకి దర్శనం ఇచ్చారంటారు, కానీ బాబా గారు ఎప్పుడు ఉంటానే ఉంటారు. మనకి ఇరవై నాలుగు గంటలు మనకి మన సమాధానం దొరుకుతూ ఉంటుంది. మీకు నిజం మీకు నిజం తెలియాలంటే మీ మనసులో ఒకటి మీరు అనుకోని ఇక్కడికి రండి, జరగకపోతే మీ చెప్పు తీసి నన్ను కొట్టండి. సత్యం బాబా సన్నిధిలో చెప్తాను. ఏక అది ఎందుకంటే నేను తీసుకొచ్చిన తర్వాత అనేవాడిని, అరే నీ మనసులో ఏముందిరా అంటే వెళ్ళిన తర్వాత అరే చెప్పేశారు అలాగే అన్నారు.
అవును.
ఎవరికి తెలుస్తుంది సార్ అది? సాక్షాత్తు భగవంతుడు తెలుస్తుంది, గురు గురువులు తెలుస్తుంది. ఈ రోజున మనకి ఆ వచ్చి చేసుకొని చక్కగా వెళ్ళే వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది ఉండదు. అలాగే ఏంటంటే ఇక్కడ బాబా గారు ఒక్కొక్కసారి ఇక్కడ సేవ చేస్తున్న భక్తులు చెప్తూ ఉంటారు, సాయి మీరు ఏదైనా ఒక పని చేసేటప్పుడు సాయినామం చెప్పుకుంటూ చేసుకోండి. అలాగే నాయన నేను ఎన్నో పాపాలు చేశాను, నా కర్మలు కూడా ఇప్పుడు ఇది ఎలా శుద్ధి చేస్తున్నా అలాగే మీరు శుద్ధి చేయండి అనేసి తలుచుకుంటూ చేయమని చెప్తుంటారు బాబా గారు. అలాగే ఏంటంటే ఎన్నో అద్భుతాలు, ఎన్నో అమృత పలుకులు మాకు చెప్పడం, మేము మాకు మనసు బాగోలేనప్పుడు లేదా ఏదైనా ఇబ్బంది వచ్చినప్పుడు దీనికోసం తలుచుకోవడం మాకు ఎంత ఆనందంగా ఉంటుంది సార్. ఈ రోజున మీ అందరితో నేను ట్రావెల్ చేశాను, షిరిడి వచ్చాను, మళ్ళీ నేను వెళ్ళి జాబ్ చేసుకున్నాను, మళ్ళీ ఈ రోజు ఈ రోజు నిన్న రాలేదని నేను చాలా ఫీల్ అయ్యాను చెప్పాను. అంటే ఈవెన్ మనకి కొన్ని తప్పు జాబులో ఉన్నప్పుడు మనం అది చేసుకోవాలి. ఆయన ఏంటంటే ప్రతిదీ మనకి అన్నీ చూసుకోమని చెప్తూ ఉంటారు, కానీ భగవంతుడి దగ్గరికి వచ్చేటప్పుడు ఎప్పుడు కూడా మనం బద్దకించకూడదు. అలాగే ఈ ఊళ్ళో వాళ్ళందరూ కూడా చక్కగా బాబా సేవ చేసుకోండి. ఆయన ఏమి మిమ్మల్ని బలవంత పెట్టరు, కానీ మీకు మీరు తలుచుకొని మీరు చేసుకోండి, చాలా బాగుంటుంది. అలాగే రాధా గారు మొన్న చెప్పారు స్టార్టింగ్లో ఇలా జరిగింది ఇలా జరిగింది అనేసి. పాపం ఆయనతో షిరిడీలో కాసేపు మాట్లాడాను కానీ కుదరదు. ఎందుకంటే మనకి ఎలా ఉంటుందంటే సరే ఒక భక్తుడు ఇక్కడ సత్సంగం కూడా బాబాగారు నిరంతరం పెట్టమని చెప్తున్నారు. ఎందుకంటే మనకు తెలియకుండానే ఒక పది మంది వచ్చినప్పుడు మన మనసులో ఏదైనా ఆలోచన ఉన్నా దానికి సమాధానం సత్సంగంలోనే దొరికేస్తుంటారు. అది ఎంతో అద్భుతం అది. ఎందుకంటే ఆయన మనం చెప్తున్నప్పుడు మన పక్కనే కూర్చొని మన మనసులోంచి దానికి సమాధానం చెప్పేస్తుంటారు. ఇటువంటి అదృష్టం అయితే ఎవరికి దొరకదు సార్. నేను నిజంగా చెప్తున్నాను, ఏ జన్మలోనే ఏ పుణ్యం చేసుకున్నాను బాబా గారితో ఒక పదిహేను సంవత్సరాలు పదహారు సంవత్సరాల నుంచి ట్రావెల్ చేస్తుంటాను.
ఫోన్ ఉందా సాయి? ఫోన్ ఉందా? ఫోన్ ఫోన్
నన్ను ఎవరైతే తీసుకొచ్చారో వాళ్ళకు కూడా నేను చెప్తూ ఉంటాను, సాయి రండి సాయి అనేసి.
వీడియో తీయజాయి.
సి అంటే అది ఆయన నేను ఎంత పిలిచినా అలాగే ఆయన మనల్ని అందరినీ పిలుస్తూ ఉంటాడు.
వద్దులే. ఆ
మన మన మనసులో కూడా మనకు ఉండే జీవితమే చాలా తక్కువ. ఆ, రోజు గడిచిపోతుంది. ఆల్రెడీ రెండు వేల ఇరవై ఐదు అయిపోయింది, ఇరవై ఆరు వచ్చింది. అంటే మన లైఫ్లో ఏంటంటే మనం అందరూ కూడా రిజర్వ్ అయిపోయాం, వెయిటింగ్ లిస్ట్లో ఉన్నాం. కానీ ఈ భూమి మీద ఉన్నసేపు గురువుని పట్టుకొని ఉండమని చెప్తాడు ఆయన. గురువుతో, ఎందుకంటే ఇది కలికాలంలో నాన్న నామం చెప్పుకొని నిరంతరం ఉంటే అవన్నీ కూడా ఆయన తప్పిస్తారని చెప్తూ.